నమస్కారం. ఈరోజు మనం మహారాష్ట్రలోని హరిహర్ ఫోర్ట్ చరిత్ర, అద్భుత గాథను తెలుసుకుంటాం.
నమస్కారం. హరిహర్ కోట ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాను. చాలా ఎత్తుగా ఉంది, కానీ నేను చేరుకుంటాను. ఇది అద్భుతమైన అనుభవం.
ఇది అద్భుతమైన రాకెట్ మెట్లతోనే ప్రసిద్ధి చెందింది. జనం దీన్ని పర్వతారోహణకు వచ్చి అనుభవిస్తుంటారు.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా సంతోషంగా ఉంది.
ఈ కోటను యాదవుల కాలంలో పన్నెండవ నుండి పద్నాలుగో శతాబ్దాల్లో నిర్మించారు. అది ఒక ముఖ్య వాణిజ్య మార్గంపై ఉండి వ్యూహాత్మక రక్షణ కోసం ఆ సమయం నర్సాబాద్ తీరాన్ని గమనించేది.
ఇక్కడికి వెళ్ళడం అంటే చాలా గొప్ప అనుభవం.
చాలా కష్టం కూడా. చూడండి నేను ఎలా ఎక్కుతున్నాను. కానీ ప్రకృతి అందం అద్భుతం. పర్వతాల గుండా నడవడం నాకు ఎప్పుడు చాలా ఇష్టం. ఈ దారిలో చాలా అనుభవాలు ఉన్నాయి. ఈ థ్రెడ్ నాకు చాలా సార్లు ఆదుకుంది. ఈ పర్వతాల గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఈ ప్రదేశం చాలా అందంగా ఉంది. దేవుడు మీకు సృజన చేశాడు. ఇక్కడి కథ అనుభవం గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు నేను చాలా ఎత్తైన ప్రదేశంలో ఉన్నాను.
పచ్చని లోయలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి.
అవును, ఇది నిజంగా అద్భుతమైన అనుభవం.